ఓకే రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం జోరందుకుంది. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు అసెంబ్లీ నియోజకవర్గంలో అధికార పార్టీకి చెందిన సిట్టింగ్ ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డిపై వైసీపీ అభ్యర్థి చెన్నకేశవరెడ్డి పోటీ చేస్తున్నారు. 5 ఏళ్ల టీడీపీ పాలనలో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదంటున్నారు. ఊరూరా తిరుగుతూ తనను గెలిపించాలని కోరుతున్నారు. గతంలో 4 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన చెన్నకేశవరెడ్డి ఈసారి గెలుపు తనదేనని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ నుంచి ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారు ఉన్నారు. ఈయన వరుసగా ఇది ఆరోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇప్పటికే 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, 2 సార్లు ఓడిపోయారు. ఇది ఆరోసారి ఎమ్మెల్యేగా ఇక్కడ మళ్ళీ పోటీ చేయడం జరుగుతుంది. మనం ఇక్కడ చెన్నకేశవరెడ్డి గారి దగ్గర ఉన్న మరి వారితో మాట్లాడి ఇక్కడ నియోజకవర్గ సమస్యల గురించి, వారు గెలిస్తే ఎలాంటి అభివృద్ధి ఇక్కడ చేస్తారు, ఇలాంటి విషయాల గురించి వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
ఇక్కడ ఈ నియోజకవర్గంలో ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి?
ప్రధానమైన సమస్య సాగునీటి సమస్య. పొలాలకి తుంగభద్ర లోలో కెనాల్ నీళ్లు పారుతూ ఉన్నాయి. కానీ ఈ 4.5 సంవత్సరాల నుంచి కూడా సరిగా నీళ్లు రాలేదు. అది పెద్ద సమస్యగా మారింది. ఇప్పుడు దాన్ని తీర్చాలనేటువంటి ఉద్దేశంతో మేము ముందుకు పోతున్నాము. అదేవిధంగా తాగునీటి సమస్య కూడా బాగా ఉంది. ఎమ్మిగనూరు టౌన్కి అయితేనేమి, పక్కన పల్లెలకైతేనేమి అది కూడా ముఖ్యమైన సమస్యనే. తర్వాత మిగతా సమస్యలు అంటే ఇంకా అనేకమైన చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా తాగునీటి సమస్య, సాగునీటి సమస్య రైతులకు ఎక్కువగా ఉంది. తర్వాత ఎమ్మిగనూరు పట్టణానికి కూడా తాగునీటి సమస్య ఉంది.
అయితే పట్టణంలో త్రాగునీటి సమస్య గురించి గాజుల దిన్నె ప్రాజెక్టు నుంచి వాటర్ గ్రిడ్ ద్వారా చర్యలు తీసుకుంటామని అయితే ఇప్పుడు ప్రభుత్వం చెప్తుంది. అయితే ఇది నెరవేరుతుందని భావిస్తున్నారా, లేదంటే ఎన్నికల స్టంట్ అని అనుకుంటున్నారా?
ఎన్నికలు 2 నెలలు ఉన్నాయనగానే వాళ్ళు టెండర్లు పిలిచినారు. ఇదంతా ఎన్నికల స్టంట్ మట్టుగానే ఎన్నికల కోసము తెలుగుదేశం ప్రభుత్వము ఎన్నో రకాలుగా చేస్తూ ఉంది. కానీ అది ఫలించదు. వాడి మాట ఎవరు నమ్మడం లేదు.
అయితే ఇక్కడ చేనేత కార్మికులు అధికంగా ఉన్నారు ఈ ఏరియాలో. ఈ ప్రాంతంలో ఉన్న చేనేత కార్మికులకు ప్రభుత్వం అయితే టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేస్తామని చెప్తుంది. ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది అనుకుంటున్నారు?
తెలుగుదేశం ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గతంలో పరిపాలించిన 9 సంవత్సరాల్లో కూడా టెక్స్టైల్ పార్క్ ఇస్తామని చెప్పడం జరిగింది. అప్పుడు చేయలేదు. ఇప్పుడు కూడా 2014లో టెక్స్టైల్ పార్క్ ఇస్తామని హామీ చేయడం జరిగింది. కానీ ఇంతవరకు దానికి ల్యాండ్ ఐడెంటిఫై చేయలేదు. తర్వాత బెనిఫిషరీస్ని కూడా ఐడెంటిఫై చేయలే. అది వాళ్ళు చేయడం లేదు. ఊరికే బోగస్ హామీ అది.
అయితే గతంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి ఎలాంటి అభివృద్ధి చేశారు? అంటే చేనేత కార్మికులు అభివృద్ధికి ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
చేనేత కార్మికుల అభివృద్ధి కోసము శ్రీ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు 50 సంవత్సరాలకే వాళ్ళకి పెన్షన్ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా అప్పుడు అంతా వీవర్స్కి అందరికి కూడా రుణమాఫీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఎమ్మిగనూరు వీవర్స్ సొసైటీకి కూడా దాదాపు 4 కోట్ల రూపాయలు వీవర్స్కి మాఫీ చేయడం జరిగింది. దానివల్ల వీవర్స్ ఎంతో బెనిఫిట్ పొందినారు.
ఇప్పుడు మళ్ళీ మీరు ఈ నియోజకవర్గం నుంచి ఎన్నిక గెలుపొందితే ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
సాగునీటి సమస్య కోసము రాజశేఖర రెడ్డి గారి హయాంలో పులికనమ అనేటువంటి ఒక ప్రాజెక్టు శాంక్షన్ అయింది. అది అప్పటి కాలంలోనే దాదాపు 2250 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పని పూర్తయింది. తెలుగుదేశం ప్రభుత్వాలు ఈ మధ్యనే ఒక 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మిగతా కార్యక్రమం అయిపోగొట్టినారు. ఈ పులికనమ ప్రాజెక్టుకి ఈ సంవత్సరం గండి పడింది. మళ్ళీ ఆ గండి పూడ్చి వచ్చే సంవత్సరం నుండి తుంగభద్ర లో లెవెల్ కెనాల్ నీళ్లు సరిగా రానప్పుడు, అందనప్పుడు ఈ పులికనమ నీటిని ఇడిచి సాగునీటి సమస్య సాధిస్తాము. అదేవిధంగా ఎమ్మిగనూరు పట్టణానికి కూడా తాగునీటి సమస్య కోసము ఈ 2 నెలల కిందటనే టెండర్లు పిలిచారు. ఆ టెండర్లలో వాళ్ళు ఏమి చేయలే ఇంతవరకు. కాంట్రాక్టర్ ఒకటి ఐడెంటిఫై అయినాడు తప్ప అవి ఊరికే ఎన్నికల స్టంటు. దాన్ని మేము తప్పనిసరిగా ఫుల్ఫిల్ చేసి ఎమ్మిగనూరు పట్టణానికి తాగునీటి సమస్య తీరుస్తాము.
అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో రైతులకు సాగునీరు అందించడానికి ఈ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది? మీరు ఇక్కడ ప్రధాన ప్రతిపక్షంగా ఉండి ప్రజల పట్ల రైతుల వెనక నిలబడి ఏమైనా ఆందోళన చేపట్టారా?
ప్రజల పట్ల మేము అప్పుడప్పుడు ఉద్యోగస్తులకి ప్రతి తూరి ఆందోళనతో కార్యక్రమాలతో ఎస్సీ ఆఫీసులో కూడా మేము ధర్నా చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి ఈ ఉద్యోగస్తులు అప్పుడప్పుడు మేము కలిసి నీళ్లు ఇవ్వాలా అనే మెమరాండాలు కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ వాళ్ళు ఇవ్వలేదు. దానికి స్థానిక ఎమ్మెల్యే కూడా ఏ విధంగా సహకరించలేదు. కాబట్టి రైతులు చాలా ఇబ్బందులు పడినారు ఈ 5 సంవత్సరాల్లో.
అయితే గతంలో మీరు ఎమ్మెల్యేగా 10 సంవత్సరాలు పనిచేసిన కాలంలో రైతుల సాగునీరు కోసం ఎలాంటి చర్యలు తీసుకున్నారు? వారికి ఎలాంటి అవకాశాలు కల్పించారు ఇక్కడ రైతులకి?
అప్పట్లో కూడా ఈ సమస్య ఉండింది. అప్పుడు మేము తుంగభద్ర డ్యాముకు పోయి అక్కడ ఉన్న అధికారులతో మాట్లాడి, నేను తర్వాత అప్పుడు జేసీ దివాకర్ రెడ్డి గారు కాంగ్రెస్లో ఉన్నారు. దివాకర్ రెడ్డి గారు మేమంతా పోయి కలిసి మాట్లాడి నీళ్ళు వచ్చేటట్టు సాధించినాము. తర్వాత నేను కూడా అప్పుడప్పుడు ఒంటరిగా తుంగభద్ర డ్యామ్ అధికారులతో హొస్పేటకు పోయి వాళ్ళతో మాట్లాడి నీళ్లు విడిపించడం జరిగింది. అదేవిధంగా స్థానిక అధికారులతో కూడా మాట్లాడి నీటి సమస్య లేకుండా చేసినాము. కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే ఈ 5 సంవత్సరాల్లో దీని గురించి ఏం పట్టించుకోలేనందువల్లనే పెద్ద ఇబ్బందులు తయారైనాయి.
అయితే ఈ ఎన్నికల్లో కనుక మీరు గెలిచినట్టయితే రైతులకి ఏం చేయాలనుకుంటున్నారు?
ముఖ్యంగా అదే రైతాంగానికంతా కూడా తుంగభద్ర ఎల్ఎల్సి పైన ఆధారపడినారు. దీని నీళ్లు తప్పకుండా మేము సరిగా పారిస్తాము. అదేవిధంగా పులికనం కూడా దాని సహాయం కూడా మేము తీసుకుంటాం. పులికనం ప్రాజెక్టు సహాయము ఈ విధంగా తీస్తాము. మీ రైతులకి ఏమి ఇబ్బంది ఉండదు.
అయితే ఇక్కడ మీరు ఈ నియోజకవర్గం నుంచి గెలవడానికి ఎలాంటి ప్రచారంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ప్రచారం ఎలా జరుగుతుంది?
ప్రచారం ఇప్పుడు బాగానే జరుగుతూ ఉన్నది. ఎక్కువగా చంద్రబాబు గారి అవినీతి పైన, లోకేష్ గారి అవినీతి పైన, అదేవిధంగా వారిచ్చిన హామీలు నెరవేర్చకపోవడము, ఇన్ టైంలో చేయకపోవడము, ఏదో ఎన్నికల ముందు ఎన్నికల స్టంట్ మాదిరిగా 2000 పెన్షన్ ఇవ్వడము, ఈ పసుపు కుంకుమ అనడము, ఇవన్నిటిని కూడా మేము ప్రజలకు విపులీకరించి చెప్తూ ఎలక్షన్ క్యాంపెయిన్ నడుపుతూ ఉన్నాము. అందులో మా నవరత్నాల గురించి కూడా ప్రజలకు చెప్తూ ఉన్నాము. మా జగన్మోహన్ రెడ్డి గారి హామీలను కూడా ప్రజలకందరికీ చెప్తూ క్యాంపెయిన్ నడుపుతున్నాం.
అయితే ఇప్పటికే ప్రతిసారి కూడా ఎన్నికలు వచ్చినప్పుడు అన్ని పార్టీలు కూడా హామీలు గుప్పిస్తూ ఉంటారు. అంటే గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చేసిన హామీలను అయితే చాలా వరకు నెరవేర్చలేదని చెప్పుకోవాలి. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ నవరత్నాలు అనేవి ఖచ్చితంగా అమలు చేస్తారంటారా?
తప్పకుండా అమలు చేస్తారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ప్రజలు అడగక ముందుగానే అనేక సంక్షేమాలు ప్రకటించినటువంటి వ్యక్తి కాబట్టి అతని అడుగుజాడల్లోనే అతని కుమారుడైన జగన్మోహన్ రెడ్డి నడుస్తూ ప్రతి హామీని నెరవేర్చుతాడు అనే నమ్మకం మాకు అందరికీ ఉంది.
అయితే ఇక్కడ మీరు గెలుస్తారని మీకు నమ్మకం ఉందా?
100కి 100 రూపాయలు గెలుస్తామని నమ్మకం ఉంది.
గతంలో ఇక్కడ వైసీపీ ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి?
అది కారణాలంటే గవర్నమెంట్ మీద వ్యతిరేకత రావడము ఒకటి. అందులో అప్పుడు నేను కాకుండా నా కొడుకు కొత్తగా రంగంలోకి దిగడం వల్ల ప్రజలు, మా ఓటర్లు సరిగా టర్న్అవుట్ కాకపోవడం ఒక కారణం.
అయితే ఈసారి గతంలో ఓడిపోయారు కాబట్టి ఈసారి గెలవాలనే మళ్ళీ మీరు బరిలోకి దిగారు అనుకోవచ్చా?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్నే ఉండమని కోరడం వల్ల నేను ఉండాల్సి వచ్చింది. కాబట్టి తప్పకుండా ఈ ఎలక్షన్లో మేము గెలుస్తాం.
అయితే ఇప్పుడు మీకు ప్రజల నుండి ఎలాంటి సపోర్ట్ ఉంది?
ప్రజలు క్యాంపెయిన్లో మేము పోతే పల్లెల్లో విపరీతంగా వాళ్ళే స్వాగతాలు బాణసంచ కాలుస్తూ స్వాగతం చెప్తున్నారు. చాలా క్రౌడ్ కూడా దండిగా వస్తూ ఉంది పల్లెల్లో. కాబట్టి మంచి రెస్పాన్స్ ఉందని మేము భావిస్తున్నాం.
చూసారు కదండి, చెన్నకేశవరెడ్డి గారు చెప్పారు, వారు వస్తే ఈసారి రైతులకు సాగునీరు అందిస్తాము, చేనేత కార్మికులకు కూడా వారి అభివృద్ధికి కృషి చేస్తామని చెప్తున్నారు. అలాగే వైసీపీ ఇచ్చిన నవరత్నాలు అనే హామీని కూడా, ఆ పథకం కూడా ఇక్కడ అమలు చేస్తామని అయితే చెప్తున్నారు. మరి ఇది ఈనాటి చెన్నకేశవరెడ్డి గారితో మనం చేసిన కార్యక్రమం. రైట్, ఇప్పుడు మనం ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ చాలా మంది ప్రజలు ఉన్నారు, వారి అభిప్రాయం కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
చెప్పండి మేడం.
ఇక్కడ చెన్నకేశవరెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అలాగే ఇటు టీడీపీ నుంచి చూసుకున్నట్టయితే జయ నాగేశ్వర రెడ్డి పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? మీ ఓట్లు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
చెన్నకేశవరెడ్డి గెలుస్తాడు మేడం. భారీ మెజార్టీతో గెలుస్తాడని అందరూ ప్రజల్లో సరైన స్పందన ఉంది. ఆసారి ఓడిపోవడానికి కారణం మధ్యంతర ఎన్నికల్లో పోటీ చేయడం వల్ల, అక్కడ కొంచెం అధికార పార్టీ అంతర్గతాల వల్ల పనులు ఆగిపోవడం వల్ల, కెనాలు వాళ్ళు నీళ్ళు అవి ఇవి అని అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి చెన్నకేశవరెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ పెట్టడం వల్ల ఆ పనులు కొన్ని తాత్కాలికంగా ఆగిపోవడం వల్ల దాని మీద వ్యతిరేకత ఆసారి మాకు సరైన మెజార్టీ రాలేకపోయాము. అందువల్ల ఈసారి చెన్నకేశవరెడ్డి భారీ మెజార్టీతో గెలుస్తారని ప్రజల్లో సరైన స్పందన ఉంది. ఖచ్చితంగా గెలుస్తారని 100కి 100%గా.
ఇక్కడ ఇంకా ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. మరి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఇక్కడ ప్రజలకు ఏం చేసింది?
నాది తిమ్మాపురం మేడం, నాది తిమ్మాపురం గ్రామము. నా పేరు చెన్నప్ప. బస్టాండ్ దగ్గర చంద్రబాబు నాయుడే మాట్లాడినాడు. రుణమాఫీ, రైతు రుణమాఫీ ఎంత అన్నా కానీ మాఫీ చేస్తానన్నాడు. పొదుపు లక్ష్మి వాళ్ళకి పొదుపు లక్ష్మి వాళ్ళు డబ్బులు ఎంత అన్నా కానీ మాఫీ చేస్తానన్నాడు. ఈ రోజుకి మాఫీ చేసిందిలే రుణమాఫీ. 1.5 లక్ష అన్నాడు. 1.5 లక్ష అన్నందువల్లనే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినారు. అదే 1.5 లక్ష ఇదే జగన్మోహన్ రెడ్డి అని అంటే ఖచ్చితంగా గెలిచేవాడు. అందుకొరకు ఈ తూరి వైఎస్ రాజశేఖర రెడ్డి ఖచ్చితంగా గెలుస్తాడని మాకు నమ్మకం ఉండదు మేడం.
అయితే ఇక్కడ చెన్నకేశవరెడ్డి గారు ఈసారి కనుక గెలిస్తే ఎలాంటి అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నారు?
ఖచ్చితంగా అభివృద్ధి అవుతుంది మేడం. ఎందుకంటే ఆయన సీనియర్ నాయకుడు, అది వస్తే కూడా మినిస్టర్ కానీ కావచ్చు. యమ్నూరు బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుంది మేడం, ఇది పక్కా మేడం.